Rugged, raw, realistic kind of performances తోటి ఒక అండ్ స్టోరీ అనేది చెప్పడం కన్నా మీరు ఆ ఫీల్ చూస్తే బాగుంటుంది థియేటర్లో నా ఫీలింగ్. సో మీరు చూసిన తర్వాత మా దాని గురించి మాట్లాడదాం. Thank you. చాలా స్పెషల్ ఎలిమెంట్ ఏంటంటే, చాలామంది నాకు కొంచెం పిచ్చి ఉందా, పూర్తిగా పిచ్చి ఉందా, లేకపోతే ఒక మాదిరిగా ఇంటెలిజెంట్ కానీ అప్పుడప్పుడు తప్పుదారి పడతాడు, లేకపోతే శివ తీసినోడు ఇలాంటి సినిమా ఎందుకు తీస్తాడు, అలా తీసినోడు ఇలా ఎందుకు తీస్తాడు అని రకరకాల అభిప్రాయాలు, రకరకాల I mean observation చేస్తూ ఉంటాను నా మీద. అది నాకు తెలుసా అంటే నాకు కూడా తెలియదు. సో పోనీ నాకు క్లారిటీ ఉందా అంటే I'm not very sure about that. So అప్పుడు ఈ మధ్యన నేను లాస్ట్ ఒక 1 ఇయర్లో, 1 year 1.5 year whatever time పీరియడ్లో హైలీ ఎక్స్పెరిమెంటల్ ఫిల్మ్స్ టెక్నికల్గా కానీ స్టోరీ వైజ్గా కానీ 5 రోజుల్లో తీద్దాం లేకపోతే 6 రోజుల్లో తీద్దాం అని ఒక ట్రిప్లోకి వెళ్ళాను. అది కరెక్టా కాదా అనేది అది నేను మళ్ళీ దాని దగ్గర వస్తాను. ఆ ఎలిమెంట్లో కొన్ని సినిమాలు వచ్చినాయి, వాటెవర్ ఆ పేర్లు. అప్పుడు బుద్ధుడికి ఒక బోధి చెట్టు కింద జ్ఞానోదయం అయినట్టు సి కళ్యాణ్ గారు నన్ను ఒక రోడ్డు మీద ఒక చిన్న కాఫీ షాప్లో పెట్టి ఒక చిన్న జ్ఞానోదయం చేశారు. ఇప్పుడు సి కళ్యాణ్ గారి నుంచి అబ్జర్వ్ చేసింది ఏంటంటే, ఆయన ఒక జూలో రకరకాల జంతువులు ఉంటాయి, సింహం, పులో, నక్కో, లేకపోతే పాము, కోతి అలాంటిది. ఈయన జూ చూడటానికి వచ్చి ఏ జంతువు పరిస్థితి ఎలా ఉంది, ఎలా ఉంది చూడటానికి ఏం చేస్తుంది, దాని ఆరోగ్య పరిస్థితి ఏంటి, దాని హ్యాబిట్ స్టడీ చేసి ఆయనకున్న ఎక్స్పీరియన్స్ లేకపోతే ఆలోచన తెలివి ప్రకారం ఈచ్ జంతువుకి ఒక చిన్న జ్ఞాన గుళిక పడేసి వెళ్ళిపోతూ ఉంటారు బాటసారిలాగా. అలాంటి దాంట్లో వచ్చి మీరు మళ్ళీ మీకు సూట్ ఒక యాక్షన్ ఫిల్మ్ ఈ ఎక్స్పెరిమెంట్లు అన్నీ మానేసి ఏదైతే మాకు కావాలనుకుంటామో ప్రేక్షకులు వాటిలోంచి వచ్చి ఒక చిన్న అంటే ఒక చొక్కా పట్టుకుని బయటికి లాగారు నన్ను ఇంకో ఒక స్పీర్లోంచి అక్కడికి. So I think that is the reason Attack is looking very different compare to నేను ఈ మధ్యన తీసిన లాస్ట్ కొన్ని సినిమాల కన్నా ఎక్కువ.
సో దాంట్లో ఇప్పుడు Manoj, I always like his intensity. తన కళ్ళల్లో తను చేసిన సినిమాలో ఎక్కువ కామెడీలు లేకపోతే ఒక very conventional hero masala films అవ్వచ్చు, బట్ మనోజ్ని రియలిస్టిక్ స్పేస్లో పెడితే చాలా బాగుంటుందని అనిపించింది నాకు. అండ్ సిమిలర్లీ ఇప్పుడు నేను క్యారెక్టర్స్ని ఎక్కువ బిలీవ్ చేస్తాను కాబట్టి Prakash Raj నేను ఇప్పుడు అంతకుముందు చేయలేదు. జగపతి అఫ్ కోర్స్ గాయం తర్వాత ఇది నా ఫస్ట్ ఫిల్మ్ జగపతితో మళ్ళీ చేయడం. And complexity of performance, everything, everybody, especially Manoj, I think is done fantastic. And మిగతాది I would like you to watch the film. Thanks.
ఈ సినిమా అవుద్ది. ఒక రక్త చరిత్ర శివ కలిపితే ఎంత సినిమాయో ఇది అంత పెద్ద సినిమా అవుద్ది. ఈ సినిమాకి మా కళ్యాణ్ అన్నయ్య గారు చెప్పినట్టుగా ఎంతో ఎఫర్ట్స్ దీన్ని కూడా ఆయన మా Ram Gopal Varma గారికి చెప్పి ఈ సినిమా మళ్ళీ Ram Gopal Varma గారితో మరో శివ లాంటి సినిమా తీయిస్తాను అని ఒక కంకణం కట్టుకుని మరీ సినిమా తీయించారు. ఇంకా యంగ్ డైనమిక్ స్టార్ మనోజ్ గారు ఈ చిత్రంలో ఒక కొత్త షేప్లో ఈ సినిమాలో కనబడతారు. ఒక మంచి సినిమా. మళ్ళీ కళ్యాణ్ గారి బ్యానర్లో మొన్నే లేటెస్ట్గా మయూర్ అని ఒక సూపర్ హిట్ సినిమా కొట్టాం. ఇది రెండో సినిమా కొడుతున్నాం. ఈ సినిమాకి ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్గా పనిచేస్తున్నందుకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే మా Ram Gopal Varma గారు కూడా ఫాలో అవ్వాలనే ఉద్దేశంతో ఈ సినిమాకి నేను ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్గా పనిచేస్తున్నాను.
2 రోజులకి ఒకసారి ఇద్దరం కలిసి 2-3 గంటలు కలిసి ఉంటాం. కానీ ప్రతిరోజు ఆయనతో నేను గొడవ పడుతుంటాను. ఎందుకు సార్ మీ కష్టాన్ని వేస్ట్ చేస్తారు, మిమ్మల్ని చూసి నేర్చుకొని ఈరోజు అందరూ మీ సౌండ్లు మీ షాట్లను చూసి వాళ్ళంతా పెద్ద పెద్ద డైరెక్టర్లు, మీరు ఇంత పెద్ద డైరెక్టర్ ఉండి మీరేదో రెడ్ కెమెరాల వాళ్ళకో వాళ్ళకో ప్రమోటర్ లాగా మీరు వాళ్ళ కెమెరాలన్నీ ప్రమోట్ చేస్తూ నెంబర్ ఆఫ్ షార్ట్స్ తీసి ఈ కెమెరాలతో ఇలా షార్ట్ తీయొచ్చేమో అని చెప్పి మీరు చూపించిన తర్వాత ఆ షాట్లు తీసుకొని వాళ్ళు దాన్ని కమర్షియల్ చేసుకుంటూ ఉన్నారు సార్. నేను ఎవ్రీడే ఫీల్ అవుతున్నాను. రక్త చరిత్ర అనే సినిమాలు నాకు 2 సినిమాలు బ్రహ్మాండమైన సినిమాలు ఇచ్చారు. నేను ఎవరు స్టార్స్ ఎవరు ఇది అనేది చెప్పలేదు. మీరు మళ్ళీ సినిమా తీస్తే ఈ సినిమాను గురించి మళ్ళీ ఇండస్ట్రీ అంతా మాట్లాడుకొని అగైన్ Ram Gopal Varma గారు అగైన్ మళ్ళీ శివ కంటే మంచి సినిమా తీశారనేది అనుకోవాలి. లేకపోతే ఒక రక్త చరిత్ర మీ సినిమాల్లో యాక్షన్ అనే ఈ ఎమోషనల్ ఉండే సినిమాల్లో గాయం ఇలాగా ఆ సినిమాల గురించి మాట్లాడుకొని మళ్ళీ అలాగా తీశారని అనిపించాలంటే నువ్వు తీస్తావా అన్నారు.
డెఫినెట్గా నేను చేస్తాను సార్, మీరు వారం రోజుల సినిమా 10 రోజుల సినిమా తీస్తే మాత్రం చేయను. మిమ్మల్ని ఎన్ని రోజుల్లో తీస్తారు సినిమా అని నేను అడగను, సినిమాలో కాస్టింగ్ ఉండాలి. ఎందుకంటే స్టార్స్ లేకుండా మీ ఇమేజ్ని డ్యామేజ్ చేశారు, మీ పేరు కని థియేటర్కి వస్తున్నారు సార్ జనాలు. ఈ రోజుకి మీ సినిమాకి ఓపెనింగ్ ఉందంటే అది Ram Gopal Varma పేరును చూసే ఆ ఓపెనింగ్ ఉంది. దానికి స్టార్ కాస్టింగ్ యాడ్ అయితే మీ సినిమా చాలా బాగుంటుందని చెప్పి నేను రిక్వెస్ట్ చేశాను. రిక్వెస్టే సార్, యాజ్ ఏ డైరెక్టర్గా మీ దగ్గర ఎప్పుడైనా యాజ్ ఏ ప్రొడ్యూసర్గా నేను రిక్వెస్ట్ చేయాలి, రిక్వెస్ట్ చేశాను. చేసిన తర్వాత మేమిద్దరం మళ్ళీ సరదాగా కూర్చొని మాట్లాడుకుంటుండేటప్పుడు లైన్ చెప్పారు. ఓకే సార్, ఎవరిని పెడదాం ఇప్పుడు అంతా పాత 2-3 సినిమాల్లో ఉండే జనాలనే పెడదామా ఈ సినిమాలో అని నేను అన్నాను. లేదు, ఏం చేస్తే బెటర్గా ఉంటుంది అనే దాంట్లో ఈ క్యారెక్టర్కి ఎలా ఉంటే బాగుంటుంది, ఈ క్యారెక్టర్కి ఎలా ఉంటే బాగుంటుందని అనుకున్నప్పుడు హీరో క్యారెక్టర్కి రియల్గా చెప్పాలంటే ఫస్ట్ ఆప్షన్ నేనే స్టార్ట్ చేశాను. మొన్ననే మీరు ఇలా విష్ణుతో ఇది చేశారు కదా, అంటే విష్ణు ఏదో సినిమా చేస్తున్నాను అండి ఆల్రెడీ, డెఫినెట్గా మీరు అనుకునే షెడ్యూల్స్కి ఉండదు. విష్ణు కంటే కూడా మనోజ్కి చాలా డిఫరెంట్గా ఉంటుంది, కానీ అతను ఒక టైపు, మళ్ళీ ఒప్పుకుంటాడో లేదో నాకు తెలియదు, మీరు మాట్లాడండి సార్ అని చెప్పా.
లైక్ చిన్నప్పుడు ఉన్నప్పటి నుంచి రంగీలా, మన శివ, ఈ సినిమాల నుంచి హార్డ్ కోర్ ఫ్యాన్ అనమాట నేను, నా ఫ్రెండ్స్ కానీ. సో ఎప్పుడైనా ఇంత సినిమా చేస్తే మంచి సినిమా చేయాలి, ఎప్పుడు చేస్తామని వెయిట్ చేస్తున్నాను. And one fine day he call and Attack narrate చేయడం జరిగింది. అండ్ నాకు హ్యాపీనెస్ ఏమొచ్చిందంటే, ఇది రెగ్యులర్గా ఈ మధ్య చేసే సినిమా కాదు మనోజ్. ఈ సినిమా నేను ఇంతకు ముందు ఎలా నేను పెద్ద సినిమాలు చేశాను అలాగే ప్లాన్ చేసుకుని టైం తీసుకొని చేస్తాను అనుకొని ప్రతి డిపార్ట్మెంట్లోనూ ప్రతిరోజు అండ్ నంబర్ ఆఫ్ డేస్, అంటే తక్కువ నంబర్ ఆఫ్ టైం తీసుకొని నంబర్ ఆఫ్ డేస్ చేసి అండ్ ఈ సినిమాని తీర్చిదిద్దారు. And I'm really blessed to work with a master like that and ఆయన జీనియస్. సో ఆయన దగ్గర ఒక సినిమా పనిచేస్తే చాలు, మనకి ఎంతో ఎడ్యుకేషన్ వస్తుంది. అండ్ నాకు చాలా వచ్చింది and I'm very happy. And cinema గురించి చెప్పాలంటే it's very intense film and release తర్వాత మాట్లాడతాను ఇంకా సినిమా గురించి, that be a nice. And C Kalyan గారికి ప్రతి ఒక్కరికి thank you so much. And Anji camera work కానీ ప్రతి ఒక్కరిది, everybody like hard work, assistant directors దగ్గర నుంచి ప్రతి ఒక్కరు కష్టపడి చేసిన సినిమా ఇది. And I hope you all like it and bless us.